హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. దుర్గా హోమ్ టాక్స్కు స్వాగతం. నేను మీ దుర్గను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడే మనం చివరి కార్తీక సోమవారానికి వచ్చేసాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేడవ తారీఖున చివరి కార్తీక సోమవారం. ఈ రోజున త్రయోదశి తిథితో వచ్చింది. ఈ రోజున ప్రదోష సమయంలో శివయ్యను పూజించుకుంటే కోటి జన్మల పుణ్యం మనకు లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం రోజున శివయ్యకు పూజ ఎలా చేసుకోవాలి, ఇంకా ప్రత్యేకమైన దీపాన్ని కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలి, పిండి దీపాలు ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో వివరంగా వీడియోలో తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఎటువంటి సందేహం ఉన్నా కింద కమెంట్ బాక్స్లో తెలియచేయండి. పూజా మందిరంలో పూజ చేసుకోవటం ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక సోమవారాలు అనేవి నాలుగు సోమవారాలు వచ్చాయి. ఈ పూజను ఎలా చేసుకోవాలనేది తెలుసుకుందాం. పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు, లేదా పూజా మందిరంలో అయినా సరే పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకున్నట్లయితే పీఠం పైన ఒక క్లాత్ వేసుకొని పీఠం పైన కొంచెం బియ్యం పోసుకొని బియ్యం పైన పసుపు కుంకుమలు ఉంచి శివపార్వతుల కలిసిన ఫోటోను పెట్టుకోవాలి. శివపార్వతుల ఫోటోలకు చందనం కుంకుమలతో బొట్లతో అలంకరించుకున్నాను. శివయ్య కంఠానికి చందనం రాసుకున్నాను. పూజకు వాడే కలశాన్ని అన్నీ ఇలా శుభ్రంగా చేసుకొని ముందుగానే పెట్టుకున్నాను. కార్తీక మాసంలో శివకేశవులకి ఇద్దరికీ మనం పూజ చేసుకుంటాము. శివపార్వతులకు, లక్ష్మీ విష్ణుమూర్తికి మనం పూజించుకుంటాము. ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని ఒక ప్లేటులో అందంగా అలంకరించుకొని పెట్టుకున్నాను. పూజలో వినాయక స్వామిని ఒక ప్లేటులో పెట్టుకున్నాను. ముందుగా పూజించవలసింది స్వామిని. కామాక్షమ్మ దీపాలను కూడా ఇలా కుంకుమ చందనం బొట్లతో అలంకరించుకున్నాను.
ఇంకో ప్లేటులో గణపతి స్వామిని, సరస్వతి అమ్మను, లక్ష్మీ అమ్మవారిని ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ శివయ్య అభిషేకం కోసం స్ఫటికలింగాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. స్వామికి ఎంతో ఇష్టమైన శంఖం పువ్వులతో కానీ పారిజాత పుష్పాలతో కానీ అందంగా అలంకరించవచ్చు. ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ ఇలా నేను రావి దీపాలను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇవి లక్ష్మీ తామర వత్తులు. ఇవి ఈ లక్ష్మీ తామర వత్తులు అమ్మవారి దగ్గర వెలిగిస్తే చాలా మంచిది. స్వామికి శంకుచక్ర నామాలకు ఇలా కుంకుమ గంధంతో అలంకరించుకున్నాను. కార్తీక మాసం అంటే చాలా విశేషమైన మాసం. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు అంటే స్వామికి చాలా ఇష్టం. విఘ్నేశ్వర స్వామికి పత్తితో చేసిన వస్త్రాన్ని ఇలా సమర్పిస్తున్నాను. మనం కలశం ఏర్పాటు చేసుకోవాలంటే ఇలా ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకొని మంచినీటిని, శుద్ధ జలాన్ని ఇలా ముక్కాలు భాగం పోసుకోవాలి. గంగాజలంలో ఇలా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరం వేసుకుంటున్నాను. పచ్చకర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అన్నీ నీటిలో వేసుకున్న తర్వాత తమలపాకులు కానీ ఇలా మామిడి ఆకులు కానీ ఇలా పెట్టుకొని అందులో ఇలా కొబ్బరికాయకు కుంకుమతో అలంకరించుకొని ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా కొబ్బరికాయను పెట్టిన తర్వాత మంచి సువాసన గల ఇలా మల్లెపూల మాలతో అలంకరించుకుంటున్నాను. కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేయలేకపోయినా సరే కనీసం ఈ కార్తీక సోమవారాలు చేసినా సరే కార్తీక మాసం నెల రోజులు చేసిన పూజా ఫలితం మనకు లభిస్తుంది. అందుకని ఈ కార్తీక సోమవారాల్లో అయినా సరే పూజ చేసుకొని స్వామివారి ఆశీర్వాదాన్ని పొందుదాం. వీలుంటే నాలుగు సోమవారాలు స్వామివారికి పూజ చేసుకోవాలి. ఒకవేళ కుదరలేదు అంటే కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారమైనా సరే మనం చేస్ పూజ చేసుకోవచ్చు. కామాక్షమ్మ దీపాలకు ఇలా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. పుష్పాలతో అలంకరించుకున్నాను. దీపాలలో ఆవు నేతిని కానీ లేదా కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను కానీ వేసుకొని దీపారాధన చేసుకోవచ్చు.
రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి వేసుకున్నాను. లక్ష్మీ అమ్మను పూజించటంతో పాటు వెంకటేశ్వర స్వామి కూడా ఇలా పెట్టుకొని పూజించుకుంటున్నాను. ఇలా అగరబత్తులతో దీపారాధన చేసుకుంటున్నాను. ముందుగా కామాక్షమ్మ దీపాలను వెలిగించుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో అరటి డొప్పలలో మూడు మూడు ఒత్తులు వేసుకొని దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇలా పటాలకు, అమ్మవారికి, అందరికీ దేవుని విగ్రహాలకు పువ్వులతో అందంగా అలంకరించుకున్నాను. మనం ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగి వెలిగించుకుంటాము. పౌర్ణమి రోజున ఒకవేళ వెలిగించలేకపోతే ఇలా కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారమైనా ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. ఒక ఇత్తడి ప్లేటు పైన పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకొని పిండి ప్రమద చేసుకొని ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకుంటున్నాను. ఇక్కడ రెండు పిండి ప్రమదలను చేసుకున్నాను. ఒకటి శివపార్వతులకు, ఇంకొకటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి వెలిగించుకుంటున్నాను. ఇంకా సోమవారంలో ఇంకొక ప్రత్యేకమైన దీపం పెడితే చాలా మంచిది. అదేమిటంటే కొబ్బరి దీపం, నారికేల దీపం కూడా అని అంటారు. ఇలా ఒక ఇత్తడి ప్లేటు తీసుకొని అందులో కొంచెం బియ్యం పోసుకొని దానిపైన పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇలా కొబ్బరికాయను తీసుకొని ఐదు చోట్ల కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. కొబ్బరికాయను రెండుగా పగలగొట్టి మూడు కన్నుల ఉండే చిప్పను ఇలా దీపానికి వేర్ ఏర్పాటు చేసుకోవాలి. శివయ్య ముక్కంటి కాబట్టి ఇలా ఏర్పాటు చేసుకోవాలి. శివయ్య ముక్కంటి కాబట్టి ఇలా మూడు కన్నుల ఉండే చిప్పను మాత్రమే వెలిగించుకోవాలి. ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ పోసుకొని దీపాన్ని వెలిగించాలి. ఇలా రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా కలిపి చేసుకొని ఇలా మూడు ఒత్తులను వెలిగించుకోవాలి. ఇలా కార్తీక సోమవారాలలో నారికేల దీపం వెలిగించడం వలన దరిద్రాలన్నీ దూరమవుతాయి.
కార్తీక సోమవారం నాడు ప్రదోషకాలంలో సాయంత్రం వేళలో పూజ గదిలో ఇలా నారికేల దీపాన్ని వెలిగించడం వలన శివయ్యకు చాలా ఇష్టం. సోమవారం పదిహేడవ తారీఖున ప్రదోషకాల సమయం పూజ. సూర్యాస్తమయానికి గంటన్నర ముందు తర్వాత కాలాన్ని ప్రదోషకాల సమయం అంటారు. రోజు త్రయోదశి ఈ రోజున పూర్తిగా ఉంది. ప్రదోషకాల సమయం ఐదు గంటల ముందు నుంచి నాలుగు గంటల పది నిమిషాల తర్వాత ఏడు గంటల వరకు ఈ సమయంలో ప్రదోష సమయం అంటారు. ఆ సమయంలో బిల్వదళ దీపం కానీ కొబ్బరి దీపం కానీ స్వామికి పూజించవచ్చు. ఇలా నారికేల దీపాన్ని ఇంకా పిండి ప్రమిదలలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకున్నాను. ముందుగా పూజించవలసింది విఘ్నేశ్వర స్వామిని. విఘ్నేశ్వర స్వామి దగ్గర గరిక ఉంటే కనుక గరిక పెట్టుకొని నమస్కరించుకోవాలి. తరువాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని నమస్కరించుకున్నాను. దీపం వెలిగించేటప్పుడు మనం ఈ శ్లోకాన్ని పఠించాలి. దీపం అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా. దీపం వెలిగించిన తర్వాత పుష్పాలు, కుంకుమ, పసుపు, అక్షింతలు వేసుకొని నమస్కరించుకోవాలి. దేవతామూర్తుల విగ్రహాలకు ఇలా మల్లెపువ్వులతో అలంకరించుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారి దగ్గర పుష్పాలను వేసుకొని నమస్కరించుకున్నాను. ఈ రోజున శివకేశవులకు అభిషేకం చేయడం వలన కోటి రెట్లు అభిషేకం చేసినంత ఫలితం మనకు దక్కుతుంది. సోమవారం రోజున చేసే స్నానాలు కానీ, దానాలు కానీ, పూజలు, ఉపవాసాలు మనం ఏమి చేసినా సరే అవి కోటి ఫలితాలను ఇస్తాయి. విఘ్నేశ్వర స్వామి పూజ చేసుకున్న తర్వాత శివయ్య పూజను చేసుకోవాలి. ఇలా అమ్మవారి దగ్గర కుంకుమ, పసుపును ఇలా ఒక గిన్నెలలో ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు శివయ్యను స్ఫటికలింగాన్ని ఇలా ఒక ఇత్తడి ప్లేట్లో ఏర్పాటు చేసుకొని పాలతో అభిషేకం చేసుకుంటున్నాను. పత్రం పెట్టుకొని శివయ్యకు పాలతో అభిషేకం చేసుకుంటున్నాను. శివయ్యకు అత్యంత శక్తివంతమైన నామాలు ఎనిమిది ఉన్నాయి. అవి చదువుతూ పూజ చేసుకోవచ్చు.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం పితామహాయ నమః, ఓం సంసార వైద్యాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మనే నమః. ఈ నామాలు పలుకుతూ అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి పలకలేకపోతే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని కని స్వామివారి మంత్రాలు జపిస్తూ పూజ చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో దీపానికి, స్నానానికి, ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ధూపాన్ని స్వామి అమ్మవార్లకి చూపిస్తున్నాను. బిల్వదళాలు మన దగ్గర ఉంటే కనుక స్వామివారి చిత్రపటం దగ్గర కానీ, శివలింగం దగ్గర కానీ, లేదా దీపం దగ్గర కానీ బిల్వదళాలను సమర్పిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎక్కువగా జపిస్తూ ఉండాలి. శివ పంచాక్షరి స్తోత్రాలు చదవవచ్చు. వీటితో పాటు శివతాండవ స్తోత్రం ఉంటుంది, అది కూడా చదవవచ్చు. స్వామికి నైవేద్యంగా కొబ్బరికాయను ఇలా సమర్పించాను. ఇంకా అరటి పళ్ళెను నైవేద్యంగా సమర్పించాను. శివయ్యకు బిల్వదళాలను సమర్పిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మనం పూజించుకోవచ్చు. ఒక్కొక్క బిల్వదళం పెడుతూ అష్టోత్తరం కానీ, లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ చదువుతూ ఇలా ఆకులను స్వామికి సమర్పించవచ్చు. బిల్వపత్రాలతో కానీ, తాజా పుష్పాలతో కానీ శివాష్టోత్తరాన్ని పఠించాలి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షణః స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం అంటే బిల్వపత్రాన్ని శివునికి అర్పించిన లేదా స్పర్శతో కానీ వెయ్యి జన్మల పాపాలు నశిస్తాయి అని పురాణాలు చెప్తున్నాయి. విశేషంగా కార్తీక మాసంలో మట్టి ప్రమిదలో దీపారాధన కానీ ఉసిరి దీపారాధనకు ప్రత్యేక స్థానం ఉంది. ఇలా దీపారాధన చేయడం వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నా పోతాయి.
కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు: మాంసాహారం భుజించకుండా సాత్విక ఆహారాన్ని తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండగలిగితే ఉపవాసంతో మనం స్వామిని పూజించవచ్చు. అలా కుదరని వాళ్ళు పండ్లు, పాలు తీసుకొనైనా స్వామిని పూజించవచ్చు. కార్తీక మాసంలో ఉపవాసం ఎలా ఆచరించాలి అంటే ఆరు రకాల విధులతో ఏదో ఒక విధిని పాటిస్తే మనం శివ పూజలు చే ఫలితం గంగా నదిలో స్నానం చేసినంత ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. ఆ ఆరు ఏమిటంటే, మొట్టమొదటి ఉపవాసం, కార్తీక మాసంలో సోమవారం అంతా ఉపవాసం ఉండడం. రెండవది ఏకభుక్తం, కేవలం మధ్యాహ్నం పూట ఆహారం స్వీకరించి రాత్రికి ఆహారం స్వీ స్వీకరించకుండా ఉండడం. మూడవది నక్తం. నక్తం అంటే పగలు తినకుండా రాత్రికి ఆహారం స్వీకరించడం. నాలుగవది అయాచితం. అయాచితం అంటే మీరు ఆహారం కోసం ప్రయత్ని ప్రయత్నించకుండా ఎవరైనా ఏదైనా తినటానికి ఇస్తే దానిని తినటం. ఐదవది స్నానం. ఏమి చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో వచ్చే సోమవారం తెల్లవారుజామున స్నానం చేయడం. ఆరవది తిలదానం, అంటే కార్తీక మాసంలో సోమవారం మీ చేత్తో నువ్వులను ఎవరికైనా దానం చేయటం. ఈ ఆరింటిలో ఏ ఒక్కటి కార్తీక మాసం సోమవారం చేసినా కార్తీక మాసం మొత్తం శివపూజ చేసినంత ఫలితం వస్తుంది. నిత్యం ఎవరైతే శివారాధన చేస్తారో వారికి గ్రహదోషాలు ఏమీ చేయవు. మనందరిపైన ఆ భోలాశంకరుడి ఆశీస్సులు, అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.